వాళ్ళే పుట్టుండు జాతక పరే పరే పోండు ఆవులు కేండు ఏపంగారే ధనియా అంగరి బుధవారి ధనియ ముదరి గురువారి ధనియ గురువే శుక్రధనియా తుకురే శనివార ధనియ తనియే అధని అయితే సోమవారం సోమే ఇంచిన ఇత్తన ఆ కాలు నెనలుపుకంది ఎరమిల ఆరోపతుంది విజాను

విడవ పండించిన పిధవే అల్పడి సురువాపున అల్పడిది ఒంజక్కల మూల బేస్మెంట్ దాదాపం ఫౌండేషన్ దాదాపు సంస్కృత సంస్కృతుడు సురువాయిన మాత ఇని ముల్ప ముస్లిం భాష ఉండు హిందీ పోండి బండి అంచ మతం ఉండదు అయినవి తమిళనాడు పోలే నీ ఎవడే పోండే ఎందుకు మీరు అందే ಅವ್ಲು ತಮಿಳುಗ್ ಪೊನ್ನೆ ಎಂಗೇ ಪೋರ್ ಎದಕ್ಕೇನು ಒಯ್ಯರ್ ಹಾ ಈ ಮುಲ್ತ ಮುಸ್ಲಿಂ ಭಾಷೆ ಗೊತ್ತಿತ್ತನಾಯೆ ತಮಿಳದು ಒಂಜಿ ಒಂಜಿ ವಾರದೊಲೆ ಆ ಭಾಷೆಗೆ ಆಯ್ ದಿಸ್ಟಾಪೆ ದಯಪನ್ ನಿಂಬೆ ಪಣ್ಣ ಆಯಕ ಅರ್ಥ ಆಪುಂಡು ಈ ಒಂಜಿ ಒಂಜಿ ಭಾಷೆಗ್ಲ ಒಂಜಿ ಒಂಜಿ ಸಂಕೋಲೆ ಇನ್ನು ಉಂಡು ಇದೇ ಕಾಸರ್ಗೋಡು ಪುಟ್ಟಮಳಿಯಲ್ಲ ಪತ್ತೆರ್ ರೆ ಆಪೊನು ಹಾ